అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అబ్బాయిలున్న ఎల్లమ్మ జర బయటికొచ్చి చూడమ్మా, ఐదు బోనాలే ఎత్తిండే నీ బిడ్డ రాకేశమ్మ. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప చెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేశన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
మోకాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయలనే దొక్కిండే, కొబ్బరికాయలనే కొట్టిండే, శక్తి రూపుడై నిలిచిండే నిండు కొమరవెల్లి జాతరలో.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 యాదగిరి నరసింహుని నమ్ముకున్న రాకేషు ప్రతిమాసం నవమి నాడు కోరి కొలిచి వస్తాడు. స్వామివారి వ్రతము చేసి నిదుర చేసి వస్తాడు.
నిదుర చేసి వస్తాడు.
అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. పుట్ట పుట్టలు ఎల్లమ్మ, భూలోక మాత, జగన్మాత, జగజ్జనని, జగదీశ్వరి, శివుని బిడ్డ, శివనెల్లి మాత, రేణుకా ఎల్లమ్మ తల్లి భూగర్భం లోపలనే జన్మించింది, పుట్టలనే జన్మించింది ఆ తల్లి ఎల్లమ్మ. అలాగే ఆ తల్లి అమ్మవారి కళ్యాణ మహోత్సవం చేయాలి అంటే దాదాపు 2 రోజులు. ఆ 2 రోజులలో సోమవారం, మంగళవారం, శనివారం, ఆదివారం, ఇలా బుధ గురువారాలు కూడా కొన్ని అమ్మవారి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలా అమ్మవారి కార్యక్రమానికి మొదలు పుట్టగమ్ముకోవడం, ఫస్ట్ ఇంట్లోకి ఒగ్గు పూజారులు రాగానే మరి ఇక్కడ వచ్చినటువంటి ఒగ్గు పూజారి డిల్లం మల్లేష్ గారు ఉప్పల్లో ఉంటారు. అలాంటి ఒగ్గు పూజారి రావడం, అలాగే మీ రాకేష్ బోనం స్వామి మీకు తెలిసిందే, అలా బాలాపూర్లో మరి అమ్మవారి కళ్యాణ మహోత్సవం చేయడానికి రావడం జరిగింది. అలాగే మొదలు అడుగుపెట్టిన మరుక్షణమే పుట్టను కమ్మడం ఆనవాయితీ. ఎవరింట్లో అయినా ఎల్లమ్మ కళ్యాణానికి, మల్లన్న కళ్యాణానికి, పోచమ్మ, మైసమ్మ, కనకదుర్గమ్మ, బీరప్ప ఇలా ఏ దేవుని కళ్యాణం చేసినప్పటికీ కూడా మనందరికి ఇంట్లోకి మరి ఏ చుట్టాలు వచ్చినా, ఏ బంధువులు మిత్రులు వచ్చినా మనం ఇళ్ళల్లో కూర్చోమని మనం పీటలు వేస్తాం, కొంతమందికి సాపలు వేస్తాం. అయితే అలాగా ఇంట్లోకి వచ్చినటువంటి బంధుమిత్రులకు ఎవరికైనా సాపలేస్తాం, పీటలేస్తాం. అలాగా ఎవరి ఇంట్లోకి వచ్చినప్పటికీ కూడా పీటలేస్తాం, కుర్చీలేస్తాం, సాపలేస్తాం. అలాగా మరి అమ్మవారు కూడా కూర్చోవాలి అంటే ఆమెకు ఒక గద్దె కావాలి. మరి ఆ గద్దె దేంతో నేద్దాము? మరి జగన్మాత, లోకమాత, శివుని బిడ్డ, శివనెల్లి మాత, వాగండ జ్యోతి రేణుకాదేవి ముగ్గురు త్రిమూర్తుల్ని, ముగ్గురు అమ్మల్ని కన్న అమ్మవారు కాబట్టి, అంటే త్రిమూర్తుల్ని ఆమెనే కన్నది, ముగ్గురు లక్ష్మీ సరస్వతి పార్వతులను కూడా కన్నది మరి ఆ తల్లి జగన్మాతనే కాబట్టి మళ్ళీ ఆమెకి కూర్చోవడానికి దేంతో మనం పీటలేద్దాము అంటే మనం బంగారు పీటలు వేసినా వేస్టే, ఎండి పీటలు వేసినా తక్కువనే, ఏం వేసినా తక్కువనే. ఆమెకి ఇష్టమైంది మట్టి. ఆమె మట్టిలో మాణిక్యం కాబట్టి, భూగర్భంలో జన్మించింది కాబట్టి ఆ తల్లి బంగారము పుట్టలో పుట్టింది భూలోకమాత కాబట్టి అలా ఆ పుట్ట బంగారం తీసుకెళ్ళే మనం 5 బిందెలతో నీళ్ళు, దాన్ని జలకడవలంటారు, ధని పోయడం అంటారు. పుట్టను ఏదైతే మనము నీళ్లు పోస్తామో దాన్ని ధని పోయడం అంటారు. ధని పోసి అలాగే పటమేసి గురిగి 5 ఖర్జూర పండ్లు, 5 పోకలు, 5 పసుపు కొమ్ములు, అలాగే తమలపాకులు, పోక చెక్కలు, నిమ్మకాయలు అలా పెట్టి మనం నేలమట్టం అంటే కూలగొట్టి మట్టం చేసి వెళ్తాము. కప్పి గంపతో కప్పి మనం ఇంటికి వెళ్తాం కదా. వెళ్ళి మళ్ళీ వచ్చే లోపు ఇప్పుడు ఏదైతే పుట్ట కట్టి ఉందో అలా నిండా కొందరికి గంప నిండా కడుతుంది, కొందరికి గంపలో సగం కడుతుంది, కొందరికి కొద్ది కడుతుంది, కొందరికి ఎక్కువ కడుతుంది. అందులోనే అమ్మవారు ఎంత సత్యం ఉందనేది మనకు కనిపిస్తుంది, ఎంత బరకత్ ఇస్తుంది అనేది కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎవరు దేవుని లగ్గాలు చేసినా కానీ మీకు అనుకూలంగా మీ చుట్టుప్రక్కల పుట్టలు ఉంటే మాత్రం ఖచ్చితంగా పుట్టలుంటే మాత్రం ఖచ్చితంగా పుట్టలు కమ్ముకోండి. లేని పిమ్మట ఒగ్గు పూజారులే, మాకైతే ఒగ్గు మల్లేష్ గారే తెస్తారు. మీకైతే ఏ గురువులు మీకున్నారో ఆ గురువులే ఒగ్గు పూజారులే మీకు పుట్ట బంగారం తెస్తారు. గుడి నుంచి ఎదుర్కోవచ్చు మీరు. కాబట్టి ఖచ్చితంగా పుట్ట మాత్రం ఉంటే పుట్ట కమ్మాలి. కమ్ముతేనే అందులోనే మనకి అమ్మవారు ఎంత సత్యం ఉందనేది తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ తల్లి మరి 2 రోజుల కార్యక్రమం అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికే మనం చేస్తాం. కాబట్టి మెయిన్ ఇందులో మెయిన్ ఘట్టం, ఘటం ఉన్నప్పటికీ, జోగున్నప్పటికీ, గంగబోనము, పుట్టబోనం ఎన్నున్నప్పటికీ పుట్ట బంగారం తెచ్చి గద్దేయడానికి 2 రోజుల పండుగ చేస్తాం మనం. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి లోక కళ్యాణమే జగతి కళ్యాణం, జగతి కళ్యాణమే అమ్మ కళ్యాణం, అమ్మ కళ్యాణమే లోక కళ్యాణం. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి కార్యక్రమం చేసి అమ్మ కన్యాదానం చేసేవాళ్ళు, జమదగ్ని ఎల్లమ్మ కాళ్ళు కడిగేటోళ్ళు మహాపుణ్యాత్ములు వాళ్ళు. కోటి జన్మల పుణ్యం చేస్తే గాని ఒక దేవుని నామం పలకలేమట. అలాంటిది ఆ అమ్మ లోకాల మాత. ఇప్పుడే చెప్పినా కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లక్ష్మీ సరస్వతి పార్వతులంగన్న ఆ అమ్మ కాలే మనం కడగాలంటే కోటి జన్మల పుణ్యం ఉండాలి. ఆ పుణ్యం చేసుకున్న దంపతులు మరి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు బాలపూర్ ప్రాంతం వాసులు. ఇద్దరిని చూపి అమ్మ, ఈయన ఇంటి యజమాని, ఆమె ఇంటి యజమానురాలు. వాళ్ళకు కూడా కుటుంబం చల్లంగా ఉండాలి, మంచిగా ఉండాలి, అరకతి బరకతి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య కీర్తి ప్రతిష్ట బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మేము కూడా బాగుండాలి, మీరందరూ కూడా బాగుండాలి. పుట్ట పుట్టలు ఎల్లమ్మ ఎట్లా పుట్ట పెరుగుతుందో అలా మన సంసారం కూడా కుటుంబంలో పాలు పొంగినట్టు పెరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ హర హర మహాదేవ్ శంభో శంకర్. పెద్ద రంధ్రాలు ఉంటాయండి, బిందెడు నీళ్లు పోస్తే 2 క్షణాలలో లోపలికి వెళ్ళిపోయిందంటే అమ్మవారు కిందేడు లోకాలు మీదేడు లోకాలు నట్టనడుమ నాగలోకం అంటారు. కాబట్టి ఆ తల్లి నాగలోక రాణి జగన్మాత నాగదేవత. ఎప్పుడు కూడా నాగసర్పాలను కొట్టొద్దు, తిట్టొద్దు, సంపొద్దండి. ఏడేడు జన్మలు వెంటాడుతుంది ఈ దోషం, ఈ పాపం. కాబట్టి ఆమె తోవులు ఆమె పోతుంది. ఇప్పుడు మనం ఆమె దగ్గరకు వచ్చిన, ఇప్పుడు ఆమెను చూస్తే కొంతమంది అయ్యో పాము బయటకు వచ్చిందని కొట్టి చంపే అవకాశాలు కూడా ఉంటాయి. అట్లా చెయ్యొద్దు. ఇప్పటివరకు మాకు బుద్ధి ఎరిగినాక ఎప్పుడు మేము సర్పాలను కొట్టడం చేయడం చేయలే. ప్రేమించినాము, మా మీద వేసుకున్నాము, దానికి ముద్దు పెట్టినాము. ఒక చిన్న పిల్లల్ని ఎలా ఆట ఆడిస్తామో అలా ఆట ఆడియడం జరిగింది. ప్లీజ్ ఎవ్వరు కూడా దయచేసి కొట్టొద్దు, తిట్టొద్దు, చంపొద్దని. ఆ పుట్ట దగ్గరుండి ఆ పుట్ట పుట్టలెల్లమ్మ భూలోక మాత నాగదేవత గురించి ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికి చేస్తున్నా. ఎవ్వరు కూడా సర్పాలను కొట్టొద్దు, తిట్టొద్దు, సంపొద్దు. మన ఇంటి కులదేవత, మన ఇంటి ఆడిపడుచు అని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ హర హర మహాదేవ్ శంభో శంకర్.
వవ్వారే గారడి వవ్వారమియా గారడే వారమియా గారడి వవ్వారమియా గారడే.
గారడి వవ్వారమియా గారడే, వారమియా గారడి వవ్వారమియా గారడే. గజలగుల టోపి గుల్లల గమ్మతైన గారడే, ముసుగులు పడి ముత్యాల గుల్లల శివ సతుల గారడే. వవ్వారే, వారమియా, వవ్వారే, వారమియా, వవ్వారే గారడి వవ్వారమియా గారడే, వారమియా గారడి వవ్వారమియా గారడే. కొమురవెల్లి కొండలోన స్వామి మల్లన్న, వా కొండ కోనలెలిసిన వా తండ్రి మల్లన్న. సూదిమాను గుండు మీద స్వామి మల్లన్న, నువ్వు అగ్గివంతులాడిన వా దేవుడ మల్లన్న. బండ సలికలోన బాలుడ మల్లన్న, నువ్వు బండారి దేవుడవే కొమురవెల్లి మల్లన్న. వవ్వారే, వారమియా, వవ్వారే, వారమియా, వవ్వారే గారడి వవ్వారమియా గారడే, వారమియా గారడి వవ్వారమియా గారడే.
అగ్గి దేవుడు ఎవడు
అరే గంగనేరు గట్టు కింద అన్న మల్లన్న, నీ ఘనమైన పూజలే తండ్రి మల్లన్న. బోనం రాకేశన్న దేవుడ మల్లన్న, నీకు పట్నాలే వేసిండు స్వామి మల్లన్న. వార్షిక పెట్టిండు తండ్రి మల్లన్న, వర పట్నాలే దుంకినాడు దేవుడ మల్లన్న. వవ్వారే, వారమియా, వవ్వారే, వారమియా, వవ్వారే గారడి వవ్వారమియా గారడే, వారమియా గారడి వవ్వారమియా గారడే. అరే అరే కొమురవెల్లి కొండలోన దేవుడ మల్లన్న, ఎల్లమ్మ నీకు తోడు ఉండ తల్లి ఎల్లమ్మ. నెత్తి మీద బోనమెత్తి బోనం రాకేశన్న, తల్లి నీ సన్నిధి చేరవచ్చ తల్లి ఎల్లమ్మ. యాపరిల్లలు చేతబట్టి బోనం రాకేశన్న, వడలాడుకుంట వచ్చినాడే అమ్మ ఎల్లమ్మ. వవ్వారే, వారమియా, వవ్వారే, వారమియా, వవ్వారే గారడి వవ్వారమియా గారడే, వారమియా గారడి వవ్వారమియా గారడే.
సట్టేడు వారాల స్వామి మల్లన్న, నీకు కళ్యాణ వైభోగమే దేవుడ మల్లన్న. నిత్తేడు పూజలయ్య స్వామి మల్లన్న, ఒక జగ్గుల పూజలయ్య దేవుడ మల్లన్న. భక్తితోని నిన్ను గొల్తు తండ్రి మల్లన్న, మా బాధలైన తీర్చవయ్య దేవుడ మల్లన్న. వవ్వారే, వవ్వారమియా, వవ్వారే, వవ్వారమియా, వవ్వారే గారడి, వవ్వారమియా గారడే, వారమియా గారడి, వవ్వారమియా గారడే, వవ్వారే గారడి, వవ్వారమియా గారడే, వారమియా గారడి, వవ్వారమియా గారడే. గజల గుల టోపి గుల్లల గమ్మతైన గారడే, ముసుగు దుప్పటి ముద్దల గుల్లల శివ సతుల గారడే, వవ్వారే, వారమియా, వవ్వారే, వారమియా, వవ్వారే గారడి, వవ్వారమియా గారడే, వారమియా గారడి, వవ్వారమియా గారడే.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర, నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. పట్టు చీర కట్టిండే వైర వైర, నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. ఎండి పట్ట గొలుసులేసిండే వైర వైర, మన దుర్గ బోనమెత్తిండే వైర వైర. ఎండి పట్ట గొలుసులేసిండే వైర వైర, మన దుర్గ బోనమెత్తిండే వైర వైర. నిండు శివరాత్రి నా ఏడుపాయలకొచ్చిండే, బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర, నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. పట్టు చీర.